అందరికీ నమస్కారం మిత్రులారా. బ్యాక్ పెయిన్, ఈ బ్యాక్ పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంతో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు తగ్గించుకునేదానికి. అంటే ఆ డిస్క్కి నర్వ్కి మధ్య ఎంత గ్యాప్ ఉంది అనేది చాలా ఇంపార్టెంట్ అని మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం. అది 5 కన్నా బిలో వెళ్ళిపోతే సర్జరీకి వెళ్ళడం తప్ప ఇంకా మార్గం లేదు. దీన్ని ఎంత తొందరగా రికగ్నైజ్ చేసి దాని నుంచి బయటపడితే అంత సేఫ్ జోన్లో మనం ఉంటాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అసలు రికగ్నైజ్ ఎప్పుడైనా సరే మీకు నొప్పి వచ్చినప్పుడు సరేలే స్ట్రెయిన్ అయినానులే, లేకపోతే ఈ పని ఎక్కువైందిలే, లేకపోతే ముందు కొంగినానులే, పోవద్దులే అని చెప్పి ఇలా తాత్సారం మాత్రం అస్సలు చేయొద్దు. దాన్ని మన సామెతను చూసారా, చిన్న పాము అయినా సరే పెద్ద కర్రతో కొట్టాలంట. అంటే ఇంకా మిస్ కావద్దు అంతే. అలా మనము దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయొద్దనే ఉద్దేశంతోనే మన సంజీవని ప్రకృతాశ్రమం వీడియోలు షేర్ చేస్తుంది. ఈ బ్యాక్ పెయిన్ తగ్గించుకోవాలంటే ఒక చిన్న చిట్కా ఇంట్లో చేసుకునే చెప్తాను నేను. దాన్ని కానీ ఫాలో అయితే మీకున్నటువంటి యూజువల్గా చాలామందికి బ్యాక్ పెయిన్ వచ్చేది ఏంటంటే కాల్షియం డెఫిషియన్సీ, సన్లోకి ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ కాకపోవడం ఒకటి, ప్లస్ ఎక్సర్సైజ్ చేయకపోవడం ఒకటి, ఇవన్నీ రీజన్స్ చాలా ఉంటాయి. కానీ అక్కడ ఉన్నటువంటి దీనివల్ల ఏమవుతుందంటే మన బాడీలో వాతం కూడా బాగా ఎక్కువైపోతుంది. ఎక్కువైపోయి ఒక పర్టికులర్ పార్ట్లో పర్టికులర్ జాయింట్లో వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు వచ్చేటువంటి నొప్పిని రిలీజ్ చేయాలంటే వాతాన్ని క్లియర్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు జాయింట్లో వెళ్ళి కూర్చుంది అనుకోండి, అంటే మోకాళ్ళు వెళ్ళి కూర్చుంది అనుకోండి, మోకాళ్ళు నొప్పి వస్తుంది. అదే మెడ దగ్గర కూర్చుంటే నెక్ పెయిన్ అవుతుంది, నడుము దగ్గర కూర్చుంటే నడుము నొప్పి. ఇలా అంటే ఏ జాయింట్కి వెళ్ళి అది వెళ్ళి మొత్తం దాన్ని పట్టేస్తుందో జాయింట్కి, ఆ జాయింట్కి సంబంధించినటువంటి సివియర్ పెయిన్ ఉంటుంది. ఎన్ని మందులైనా వాడండి, మీరు మందులు వాడితే ఏదో టెంపరీ రిలీఫ్ వస్తుందే తప్ప ఆ ప్రాబ్లం అక్కడి నుంచి సాల్వ్ కాదు. దీనికి ఏం చేయాలంటే అక్కడ మనం లోకల్గా హీట్ అనేది ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఆ హీట్ని అంటే ఎక్స్టర్నల్గా మీరు ఏదో కాపడం పెట్టుకుంటే టెంపరీగా ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ అక్కడ ఉండేటువంటి ఆ వాతాన్ని అక్కడి నుంచి డ్రైన్ చేసేయాలి. అప్పుడే మీకు పూర్తిగా నొప్పి తగ్గడం అనేది తెలుస్తుంది, అది పర్మనెంట్గా తగ్గడం తెలుస్తుంది. నేను చెప్పను, ఇప్పుడు నేను చెప్పేటువంటి చిట్కాని కానీ మీరు కానీ ఫాలో అయితే ఒక వారం 10 రోజుల్లోనే మీకు సివియర్గా ఉన్నటువంటి బ్యాక్ పెయిన్ అనేది మాయమైపోద్ది. చాలా సింపుల్. మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులు మన మెడికల్ షాప్లో దొరకని, అదేనండి మన వంటింట్లో దొరకనటువంటి మందులు ఏముంటాయి చెప్పండి. మనం ఎన్నో చెప్పుకున్నాం, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 3000 రకాల మనం మెడిసిన్స్ గురించి మాట్లాడుకున్నాం. వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, దీనికి పనిచేసేది మీకు కావాల్సింది మజ్జిగ మనకు తెలిసిందే, దాంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, అది ఎవరికైనా దొరుకుతుంది మజ్జిగ ఒకటి. ప్లస్ ఇంకోటి కష్టపడి మీరు సంపాదించాల్సింది సున్నపు తేట అంటారు. సున్నపు తేట అంటే విలేజ్ల్లో ఈ సున్నం ఉంటుంది కదా, సున్నాన్ని నీళ్ళలో అంటే రాళ్ళు తెచ్చేసి సున్నపు రాళ్ళు తెచ్చి నీళ్ళలో పెడతారనమాట. నీళ్ళలో పెడితే అది మెల్లగా కరిగి సున్నం లెక్క తయారవుతుంది. అది ఆ సున్నం లెక్క తయారైన తర్వాత సున్నాన్ని ఏం చేయొద్దు, దానిపైన నీళ్లు ఉంటాయి చూసారా, దాన్ని సున్నపు తేట అంటారు. ఇది సంపాదించాలి. అంటే నాకు తెలిసి సిటీల్లో ఉండే వాళ్ళకైతే కుదరకపోవచ్చు, కానీ కాస్త పల్లెల దగ్గర ఉండేటువంటి పట్టణాలు, అలాగే పల్లెల్లో ఉండే వాళ్ళకైతే ఈ సున్నపు తేట ఈజీగా దొరుకుతుంది. కాస్త బట్టలు ఉతుకుతారు చూసారా, అటువంటి వాళ్ళ దగ్గర, ప్లస్ ఈ కలర్స్ వేస్తారు, అటువంటి వాళ్ళ దగ్గర ఈ సున్నపు తేట దొరుకుతుండొచ్చు. ట్రై చేయండి, కొంచెం కష్టపడి పెట్టుకోవాలి అంతే, ఇంకేం అక్కర్లేదు. మనకు కావాల్సింది సున్నపు తేట ఒకటే. మజ్జిగ అని చెప్పాం. మజ్జిగ అనేటివి మనం ప్రతి వీడియోలో చెప్తున్నాము, ప్యాకెట్ పాలు తెచ్చి చేసేటువంటి మజ్జిగ కాదు. మీరు ఆవు పాలైనా తెచ్చుకోండి, లేదంటే గేదె పాలైనా తెచ్చుకోండి. మీ ప్రాబ్లం కోసం తెచ్చుకోండి, నేను జీవితం అంతా వాడమని నేను చెప్పట్లేదు. ఓకే, ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ పాలు తెచ్చుకొని దాన్ని తోడు పెట్టి దాంతో చేసినటువంటి మజ్జిగ, అది మందు, అది మీకు ఔషధం లెక్క పనిచేస్తుంది. ఓకే, దాన్ని ఒక గ్లాసు మజ్జిగలో ఒక తులం అంటారు, తులం అంటే ఒక 10 గ్రామ్స్, 10 ml అనుకోండి. 10 ml మీరు ఈ సున్నపు తేట కలిపేయాలి, దాంట్లో మజ్జిగలో కలిపేయాలి. మజ్జిగలో కలిపి పొద్దున లేవగానే బ్రష్ చేసుకొని పర్రగడుపున తీసుకోవాలి. దీన్ని కానీ తీసుకోగలిగితే అద్భుతమైనటువంటి మందు లెక్క పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగా పనిచేస్తాయి. కాల్షియం కార్బోనేటు, దాంట్లో వచ్చినటువంటి వాటరు ప్లస్ దీంట్లో ఉండేటువంటి కాల్షియం, ఈ రెండు కలిసి పొద్దున్నే పరగడుపును తీసుకునేటప్పుడు, ఎందుకంటే పొద్దున్నే మన స్టమక్ లోపల ఉండేటువంటి యాసిడ్స్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఓవర్ నైట్ అంతా ప్రొడ్యూస్ అయిపోయి స్టమక్ కాస్త కొంచెం యాక్టివ్గా ఉంటుంది. అంటే పేగులు అబ్జార్ప్షన్ చేసుకునే కెపాసిటీ చాలా ఫాస్ట్ ఉంటాయన్నమాట. ఆ టైంలో మనం కానీ దీన్ని కానీ తీసుకోగలిగితే మీకున్నటువంటి నడుము నొప్పి 1 వీక్ నుంచి 10 డేస్ లోపల మాయమైపోద్ది, హరించిపోద్ది అని చెప్తున్నారు. కాబట్టి దీన్ని ట్రై చేయండి. అంటే మనకు ఇనిషియల్ స్టేజ్లో ఉండేటువంటి నడుము నొప్పి పక్కాగా పనిచేస్తుంది. దీనికి ఏం చేయాలి తెలుసా? ఇది తీసుకున్న తర్వాత తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకులు తీసుకుని ఆముదం కానీ లేకపోతే ఆవాల నూనె కానీ తీసుకొని దాన్ని ఆవాల నూనె కొంచెం తమలపాకు పూసి దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసి మీ నడుము దగ్గర మెడ దగ్గర ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ పెట్టేసేయండి. పెట్టేసి ఒక 40 minutes wait చేయండి. దాని తర్వాత తీసేయచ్చు మీరు. ఇలా కానీ చేస్తుంటే పొద్దున సాయంత్రం కానీ చేయగలిగితే మీ నడుము నొప్పి చేత్తో తీసేసినట్టు పోతుంది.
బాగుంది కదా. మందులు వాడితే వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ దీంతో ఏమీ రావు. మీ ప్రాబ్లం సాల్వ్. చాలా సింపుల్ టెక్నిక్ ఇది. కొంచెం సున్నపు తేట తెచ్చుకోండి అంతే, అంత తప్పితే ఇంకేం అవసరం లేదు. చేయండి, నడుము నొప్పి నుంచి దూరంగా ఉండండి, యోగా చేసుకోండి, దాంతోపాటు ఎండలో ఉండండి, ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. మందులు వాడాలి అని చెప్పి మీకు ఎవరికైనా సజెస్ట్ చేస్తే మందులు వాడే ముందు మాకు ఒక్కసారి కాల్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి పొద్దున్న 9 గంటల నుంచి 5 గంటల వరకు చేస్తే మన వాలంటరీ టీం ఉంటారు. వాళ్ళు మీకు ఇంట్లో చేసుకునేటువంటి చికిత్సా విధానాలు చెప్తారు, చిట్కాలు చెప్తారు, అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి ఉంటాయో చెప్తారు. ఇవన్నీ కూడా ట్రై చేసి అప్పుడు కాకపోతే అప్పుడు మందులు వెళ్దాం. సైడ్ ఎఫెక్ట్లు ఎలాగో వస్తాయని తెలిసి మనం వాడాల్సి ఉంటుంది కదా. మందులు ఎందుకు దండగా, సంజీవిని ఉండగా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.